దేవుని ఆలయములో ప్రతిష్ఠ చేసిన ఉపకరణములనే తీసుకొని వచ్చి వాడితేనే ఆ రాత్రే వాడు చనిపోయాడు. కానీ ఇక్కడ దేవుని బిడ్డలను ప్రాణాలు తీసివేసేటువంటి ఏహ్యమైన కార్యము చేసింది ఈ పట్టణం. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరొక పర్యాయం prakatana grandha వర్తమానాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. 17వ అధ్యాయము 4వ వచనం వరకు మనం వచ్చాం. 4వ వచనాన్ని దినాన ధ్యానం చేద్దాం రండి. చదువుతూ ఉన్నాను. ఆ స్త్రీ ధూమ్ర రక్త వర్ణములు గల వస్త్రములను ధరించుకొని బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఏహ్యమైన కార్యములతో తాను చేయుచు ఉన్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతో నిండిన యొక్క సువర్ణ పాత్రను తన చేత పట్టుకొని ఉండెను. ప్రార్థన చేసుకో. ప్రేమ కలిగిన తండ్రి, మహిమ కలిగిన మా యేసు ప్రభువా, మీకు వందనాలు. అద్వితీయ సత్యదేవ, మరొక పర్యాయం మీ పాదాల దగ్గరకు వస్తూ ఉన్నాం. మీరు మాతో మాట్లాడండి నాయనా. శ్రేష్టమైనటువంటి మీ వాక్యమును అర్థము చేసుకొని నీకు మహిమకరముగా అనేకులకు నాయన బోధించగలిగే శక్తిని, అనుసరించి నడవగలిగేటువంటి శక్తిని దేవా మిమ్మల్ని మహిమపరచగలిగేటువంటి ప్రభావమును మాలో నిలవబెట్టమని మనం చేస్తూ ఉన్నాం. ఆధ్యాత్మికంగా స్థిరముగా ఉండడానికి సహాయాన్ని దయచేయండి. వీక్షిస్తున్న బిడ్డలందరినీ వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. నీ రాజ్యములోనైనా నీ పాత్రలుగా ఉండడానికి సహాయాన్ని దయచేయండి. సాతానుడు కలిగిస్తున్న ప్రతి ఆటంకమును సమూల నాశనం చేసి మీ నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలిగించుకోండి. అయా తండ్రి, మీ పరిచర్యను అనేక ప్రాంతములకు తీసుకుని వెళ్ళగలిగే శక్తిని నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమును అడిగి వేడుకొని ప్రారంభించుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో యోహాను గారిని పరలోకాన్ని నుంచి అరణ్యమునకు తీసుకుని వచ్చారు. ఏడుగురు దూతలు 7 పాత్రలు పట్టుకుని ఉన్నటువంటి వారిలో ఒక దూత యోహాను గారిని అరణ్యానికి తీసుకుని వచ్చారు. అరణ్యం అనగా లోకమని, అక్కడ ఉన్నటువంటి ఆ అరణ్యములో ఉన్నటువంటి జంతువులు ఏమిటి అనేటువంటిది గతంలో మనం ధ్యానం చేశాం. అయితే ఆ అడవిలో ఉన్నటువంటి, ఆ అరణ్యములో ఉన్నటువంటి ఒక మృగము మీద ఒక స్త్రీ కూర్చొని ఉన్నారు అనేటువంటిది 3వ వచనంలో మనం చదువుకున్నాం. ఆ స్త్రీ ఎవరు? క్రూర మృగము మీద కూర్చొని ఉన్నటువంటి ఆ స్త్రీ ధూమ్ర రక్తవర్ణములు గల వస్త్రములను ధరించుకొని, అలంకరణ చూడండి. అలంకరణ విషయంలో చాలా విభేదాలు ఉన్నాయి. చాలా రకాలుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. స్త్రీలేమో కొన్ని విభేదిస్తూ ఉన్నారు, కొంతమంది సరిదిద్దుకుంటున్నారు, కొంతమంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ అక్షర సంబంధమైనటువంటి స్త్రీ కాదు. ఇక్కడ స్త్రీ అని పోల్చబడుతూ ఉన్నటువంటి ఈ యొక్క పట్టణము ఏదైతే ఉందో అది రోమా పట్టణము. ఈ రోమా పట్టణము 7 కొండల మీద కట్టబడింది. ఈ 7 కొండల మీద కట్టబడినటువంటి పట్టణము యొక్క ఉత్పత్తులు గురించి, అక్కడ వస్తూ ఉన్నటువంటి లాభ సాధనమైనటువంటి వనరుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ ప్రాంతములో అనగా రోమాకు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఆ లాభ సాధనమైన వనరులు ఏమిటి అనేటువంటివి ధూమ్ర రక్తవర్ణములు గల వస్త్రములు. వస్త్రములు అనేటువంటివి రోమా పట్టణంలో, ఈ రోమా పట్టణం ప్రారంభించిన దగ్గర నుంచి రోములస్ అనేటువంటి ఆయన ఈ పట్టణాన్ని కట్టించాడు. క్రీస్తు పూర్వం దరిదాపుగా 650 సంవత్సరాల క్రితం కట్టించినట్లుగా కొన్ని ఆధారాలు చూశాను. అయితే అప్పటి నుంచి కూడా ఈ రోమా పట్టణముల్లో వస్త్రములు అనేటువంటివి ఉత్పత్తి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. తర్వాత బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరింపబడినదై ఈ పట్టణములో ఉన్నటువంటి ఈ వనరులు ఏవైతే ఉన్నవో, బంగారము కానీ ముత్యాలు కానీ, అవి అక్కడ ఉన్నటువంటివి కానివ్వండి, వేరొక ప్రాంతము నుంచి తీసుకొని వచ్చినటువంటివి కానివ్వండి, ఏదైనాను సరే ఆ పట్టణము అభివృద్ధి కలగడానికి ఇవి చాలా ప్రాముఖ్యంగా ఉపయోగపడుతూ ఉన్నాయి. జాగ్రత్తగా ఆలకించండి. ఈ పట్టణానికి ప్రపంచ నలుదిక్కుల నుంచి వచ్చి వ్యాపారాన్ని చేసేటువంటి వర్తకులు ఉన్నారు. ఆ వర్తకులు ఈ పట్టణము వలన గొప్ప ధనవంతులయ్యారు అని ఇదే 18వ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. చదువుతున్నాను ఒకసారి 15వ వచనం చూడండి. ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దుఃఖపడుచు, అయ్యో అయ్యో, సన్నపు నార బట్టలను ధూమ్ర రక్తవర్ణపు వస్త్రములను ధరించుకొని బంగారముతోను రత్నములతోను ముత్యములతోను అలంకరింపబడిన మహాపట్టణమా. ఇవన్నీ కూడా అక్కడ ఉండి వర్తకము చేసేటువంటి వారు పలుకుతున్న మాట 18వ అధ్యాయంలో మనం చదువుకుంటూ ఉన్నాం. అంటే ఈ పట్టణము దేని చేత అలంకరింపబడి ఉన్నది అంటే ఈ పట్టణములో ఉన్నటువంటి ఉత్పత్తులు, సంపాదన ఏమిటి అనంటే బంగారము, ముత్యములు, రత్నములు, మంచి వెలుగు కలిగినటువంటి వస్త్రాలతోటి ఈ పట్టణము ఆ మృగము మీద కూర్చొని ఉన్నది. ఈ పట్టణమును గురించి తర్వాత పలికినటువంటి మాటలు చూడండి. ఏహ్యమైన కార్యములతోనూ తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ, రెండు మాటలు ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఏమిటవి? ఏహ్యమైన కార్యములు ఒకటి, తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములతోనూ నిండిన యొక్క పాత్రను తన చేత పట్టుకొని ఉన్నది. రెండు పదాలు కలిసినటువంటి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు రెండు ఈ పట్టణములో కనబడుతూ ఉన్నాయి. ఈ పట్టణము చేసినటువంటి రెండు కార్యాలను ఆ పట్టణము అని పిలువబడుతున్నటువంటి స్త్రీ చేతిలో ఒక మత్తు కలిగించేటువంటి పాత్రగా పట్టుకొని ఉన్నటువంటి స్త్రీకి పోల్చాడు. అంటే ఎవరు ఈ పట్టణానికి వచ్చినా, రాజులు వచ్చినా, వర్తకులు వచ్చినా, ఎంత పెద్ద అధికారులు వచ్చినా కానీ ఈ పట్టణం యొక్క వ్యభిచార సంబంధమైన మత్తులోనికి ఏహ్యమైన కార్యములకును వారు తలవంచకుండా పోవడం లేదు అని అర్థం. భూరాజులతో వ్యభిచరించెను అని వ్రాయబడి ఉన్నది, రాజులతోటి వ్యభిచరించెను అని వ్రాయబడి ఉన్నది. అంటే వ్యభిచారం అని అంటే శరీర సంబంధమైనటువంటి కలయిక అనేటువంటి ఆలోచన కాదు ఇక్కడ. ఇది దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యముల వలన దేవునికి అయిష్టత కలిగించేటువంటి కార్యమును బట్టి వ్రాస్తూ ఉన్నారు. ఒకటి ఏహ్యమైన కార్యము అని రాశారు. ఏంటి ఈ ఏహ్యమైన కార్యము? ధనము కలిగినటువంటి ఈ పట్టణము, మంచి బంగారము, ముత్యములు, రత్నములు కలిగినటువంటి ఈ పట్టణము ప్రపంచమంతటా కూడా వీటి సరుకులను పంపిస్తూ అక్కడి నుంచి తీసుకొని వస్తున్నటువంటి సరుకులు వేరొకరికి విక్రయిస్తూ లాభమును సంపాదించుకుంటున్నటువంటి ఈ పట్టణము ఏహ్యమైన కార్యము అనేటువంటిది ఏమి చేస్తుంది అనేది ఒకటి అర్థమవ్వాలి. నిజానికి ఈ యొక్క పట్టణము ఇది మహాబబులోనుకు పోల్చబడింది. మహాబబులోను అంటే ఈ పట్టణాన్నే మహాబబులోను అని రాశారు. జాగ్రత్తగా ఆలకించండి. బబులోను అనేటువంటి పట్టణం ఒకటి ఉంది మనకి. బబులోను అనే సామ్రాజ్యము కూడా ఒకటి ఉంది. దాని నెబుకద్నెజరు అనేటువంటి ఆయన ప్రపంచమంతటా కూడా విస్తరింపజేసి గొప్ప రాజుగా ఉన్నాడు. దానియేలు గారు ఆ కలను వివరించేటప్పుడు, రాజుకు వచ్చిన కలను వివరించేటప్పుడు ఆ శిరస్సు నీవే అని చెప్పేసి చెప్పినటువంటి నెబుకద్నెజరే ఆ బబులోనుకు చక్రవర్తిగా ఉన్నాడు. అయితే ఈ బబులోను యొక్క సామ్రాజ్యము తాను చేసినటువంటి పనిని బట్టి గర్వించిన వాడే ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు. ఒక పక్షిలాగా 7 సంవత్సరాలు బయట బతికాడు. ఇవన్నీ కూడా తర్వాత ఉన్నటువంటి రాజుకు తెలుసు. ఈ బబులోనులో ఉన్నటువంటి రాజులు నెబుకద్నెజరు కానీ, తర్వాత వచ్చినటువంటి బెల్షస్సరు కానీ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసినందువలన బబులోను అనేటువంటి దాని గురించి యిర్మీయా భక్తుడు ప్రవచించాడు. ఇశ్రాయేలీయులను చెరగొని తీసుకొని పోవడానికి ముందు ప్రవచించినటువంటి ప్రవక్త యిర్మీయా ప్రవక్త. ఈ యిర్మీయా అనేటువంటి ఆయన బబులోను అనేటువంటి ఒక సామ్రాజ్యం రాబోతూ ఉంది, అది మిమ్మల్ని కొల్లగొట్టుకొని తీసుకొని పోతాడు, దేవుడే మిమ్మల్ని ఆయన చేతికి అప్పగిస్తున్నాడు, మీరు ఆయనకు లోబడి ఉండండి అన్నంటే వీళ్ళు వినలేదు. పూర్తిగా కొల్లగొట్టుకొని తీసుకొని పోయేటంత వరదాకా వీళ్ళు మాట వినలేదు. అయితే కొల్లగొట్టుకొని పోయిన తర్వాత ఈ యిర్మీయా గారు చాలా బాధపడ్డారు. ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు అన్నంటే బబులోను గురించి కూడా ప్రవచించాడు. 51వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. బబులోను యెహోవా చేతిలో సర్వభూమి మత్తు కలిగించు బంగారు పాత్ర అయ్యుండెను, దాని చేతి మధ్యమును అన్యజనులు త్రాగి మత్తిల్లి ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. ఇది మొట్టమొదటిగా ఈ పాత్రను పట్టుకొని రావడానికి గల కారణం ఏమిటనంటే, దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నాకు దేవుడు ఇచ్చాడు అనేటువంటి తత్వములోనికి వెళ్లకుండా నేనే వీటిని చేశాను అనేటువంటి అహంకారము క్రిందకు వెళ్ళారు ఇద్దరు, తండ్రి కొడుకులు. తండ్రి మరలా యూటర్న్ తీసుకున్నాడు, కానీ కుమారుడు మాత్రం యూటర్న్ తీసుకోలేదు. అయితే ఈ నెబుకద్నెజరు అనేటువంటి ఆయన వలన కానీ, తర్వాత వచ్చినటువంటి తన కుమారుడైనటువంటి బెల్షస్సరు వల్ల కానీ ఈ రాజ్యము పూర్తిగా వేరొక రాజు చేతిలోనికి వెళ్ళింది. మాదియా పార్షిక రాజులు వచ్చి ఆ రాజ్యాన్ని ఆక్రమించేసుకున్నారు. అయితే ఇందులో ఏహ్యమైనటువంటి కార్యం ఏమిటి అన్నంటే, దేవునికి వ్యతిరేకముగా పని చేయటం ఏహ్యమైన కార్యం. ఏహ్యమైన కార్యము అంటే అది ఒక్కటి మాత్రమే కాదండి. ఈ బెల్షస్సరు అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఇందాక చెప్పాను కదా, నెబుకద్నెజరు యొక్క కుమారుడు. ఈ నెబుకద్నెజరు యొక్క కుమారుడు చేసినటువంటి పనిని ఒక్కసారి మనం చూసినట్లయితే, నెబుకద్నెజరు యూదులను చెరగొని తీసుకుని పోయేటప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి ఉపకరణములన్నిటినీ తీసుకుని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళిన తరువాత ఆ ఉపకరణములన్నీ కూడా బబులోను సామ్రాజ్యంలోనే ఉన్నాయి. ఈ బబులోను సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఉపకరణములను దేవుని సన్నిధిలో ప్రతిష్ఠ చేశారు. జాగ్రత్తగా ఆలకించండి. ఏహ్యమైన కార్యములు ఒకటి, దేవునికి వ్యతిరేకముగా పనిచేయటం ఏహ్యమైన కార్యమే. కానీ ఉరుము వలె పిడుగు వలె మనుషుల మీదకి దేవుని ఉగ్రత దిగి వచ్చేటువంటి ఏహ్యమైన కార్యాలు కొన్ని ఉన్నాయి. వాటి గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. చాలామంది ఉన్నపాటున దేవుని యొక్క ఉగ్రతకు లోనైపోతారు. కొంతమంది ఎందుకు చనిపోతున్నామో కూడా తెలియని స్థితిలో చనిపోతూ ఉంటారు. దేవుని భయము లేకుండా కొట్లాటల్లోనూ గొడవలలోనూ ఆత్మహత్యలు చేసుకుంటూ, ఇది ఇంకా ప్రమాదకరమైనటువంటిది. ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నావు? నీకు నీవుగా ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అంత విపరీతమైనటువంటి చెడు పని ఇంకోటి లేదు తెలుసా? నిన్ను నీవుగా హత్య చేసుకోవడం అనేటువంటిది, ఆత్మహత్య చేసుకోవటం అనేటువంటిది దేవునికి బహు ఏహ్యమైన కార్యం. దేవుడు దాన్ని అస్సలు సహించనటువంటి కార్యం. చూడండి, ఈ ఏహ్యమైనటువంటి కార్యములలో ఇక్కడ ఉరుము వలె దిగి వచ్చి ఒక్క రాత్రిలోనే పూర్తిగా ఆ రాజ్యమును కూడా లేకుండా చేసిన కార్యము, దేవునికి కోపం వచ్చి ఆయన చేసినటువంటి కార్యము గురించి దానియేలు గ్రంథకర్త వ్రాశాడు. బెల్షస్సరు అనేటువంటి ఈ నెబుకద్నెజరు కుమారుడు నెబుకద్నెజరు తీసుకొని వచ్చినటువంటి ఆ ఉపకరణములను, దేవునికి ప్రతిష్ఠ చేసినటువంటి ఉపకరణాలు, దేవునికి ప్రత్యేకించినటువంటి ఉపకరణాలు, దేవుని మహిమ తాకినటువంటి ఉపకరణాలను తీసుకొని వచ్చి ఈ బెల్షస్సరు అనేటువంటి వాడు ఏం చేశాడనంటే ఆ ఉపకరణములలో ద్రాక్షారసమును పోశాడు. ద్రాక్షారసమును పోసి అతడును అతని భార్యలను, అతని ఉపపత్నులను, అతనికి ఉన్నటువంటి పరివారం అంతటా కూడా తాగుతూ చిందులు వేస్తూ, ఎక్కడ చిందులు వేస్తున్నారు, ఎవరి దగ్గర చిందులు వేస్తున్నారు అని అంటే ఇక్కడ ఒక మాట చాలా స్పష్టంగా వ్రాశారు చూడండి. 23వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. బెల్షస్సరు అతని కుమారుడు వగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగియుండియు. ఏ సంగతి అంతా ఎరిగి ఉన్నాడు? తన తండ్రికి జరిగిన సంగతి అంతా ఎరిగి ఉన్నాడు. గర్వించినందువలన పక్షి వలె వెళ్ళిపోయి గోళ్ళు పెరిగి ఈకలలాగా జుట్టు మారిపోయి గడ్డిమేసి ఒక జంతువులాగా అక్కడ బ్రతికినటువంటి వైనాన్ని తన కుమారుడైనటువంటి బెల్షస్సరుకి తెలుసు. అయినప్పటికీ కూడా ఏం చేశాడు చూడండి ఇక్కడ, నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకొంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణములలో ద్రాక్షారసము పోసి త్రాగవలెనని వాటిని తెచ్చి యుంచుకొని వాటితో త్రాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేత కాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అను వాటితో చేయబడిన దేవతలను స్తుతించితిరి గాని, చివరి మాట వినండి, నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు ఘనపరచలేదు. ఇది ఏహ్యమైనటువంటి కార్యములలో ప్రధానమైనటువంటి కార్యము. ఈ బెల్షస్సరు అనేటువంటి వ్యక్తి చేసినటువంటి కార్యములను చూడండి. దేవుని కంటే తనను తాను హెచ్చించుకున్నాడు. వెండి, బంగారము, ఇత్తడి, రాయి, కర్ర అనేటువంటి లోహాలతో చేయబడినటువంటి దేవతల ఎదుట దేవుని సన్నిధిలో ప్రతిష్ఠ చేయబడినటువంటి ఉపకరణములను తెచ్చి మద్యము తాగుచూ చిందులు వేస్తూ తనను తాను హెచ్చించుకుంటూ ఉన్నప్పుడు దేవుని హస్తము వచ్చి అక్కడ ఒక మాట వ్రాసింది, మేనే మేనే టెకిల్ ఉఫారిసిన్ అని. ఆ మాట ఏమిటో అర్థం కాక ఈ దానియేలుని పిలిచారు. ఈ దానియేలు వచ్చి భావము చెప్తూ ఉన్నప్పుడు చెప్పిన సంగతిని నేను మీకు చెప్పాను. అయితే అక్కడ చివరిలో దానియేలు గారు పలికినటువంటి మాట ఏమిటయ్యా అన్నంటే, నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో. ఈ మాట దగ్గర మనం ఆగిపోదాం. మన ప్రాణము, మన మార్గములు, మనము నిద్రించుట, మనము లేచుట, తినుట, మాట్లాడుట సమస్తము కూడా దేవుని వశమున ఉన్నాయి. మనుషులకు దేవుడిచ్చిన ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్రీ will, అనగా మనము స్వతహాగా ఆలోచించగలిగేటువంటి ఏదైతే దేవుడు మనకు అనుగ్రహించాడో దానిని మనము దేవునికి వ్యతిరేకముగా ఉపయోగిస్తున్నాం. ఇది ఏహ్యమైన కార్యము.
అయితే ఈ ఏహ్యమైన కార్యము చేసినటువంటి బెల్షస్సరు ఎప్పుడైతే ఆ రాత చేయి వచ్చి దేవుని దగ్గర నుంచి వచ్చిన చేయి రాసినటువంటి ఆ మాటను చదివిన తర్వాత దానియేలును కొంతవరకు మెచ్చుకున్నాడు. కానీ ఆ రాత్రే 30వ వచనం చదువుతున్నాను చూడండి. ఆ రాత్రి అందే కల్దీయుల రాజుకు బెల్షస్సరు హతుడాయెను, మాదీయుడగు దర్యావేషు 62 సంవత్సరముల వాడై సింహాసనమెక్కెను. బబులోను రాజ్యం పూర్తిగా ఆగిపోయి మాదీయుడైనటువంటి దర్యావేషు ఎన్ని సంవత్సరాలంట? 62 సంవత్సరాల వాడై బబులోను సింహాసనాన్ని ఎక్కాడు. చాలా జాగ్రత్తగా ఆలకించండి. ఇప్పుడు ఆ బబులోన్ అనేటువంటిది చాలా చిన్న పట్టణముగా మిగిలిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఆ బబులోన్ అనేటువంటి పట్టణం ఉన్నది. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నటువంటి ఈ స్త్రీ, ఈ రోమా పట్టణము అనేటువంటిది ఏ ఏహ్యమైన కార్యము చేసింది అంటే జాగ్రత్తగా ఆలకించండి. ఇది బెల్షస్సరు అనేటువంటి వాడు చేసినటువంటి ఏహ్యమైన కార్యము దేవుని ఆలయములో ప్రతిష్ఠ చేసిన ఉపకరణములనే తీసుకొని వచ్చి వాడితేనే ఆ రాత్రే వాడు చనిపోయాడు. కానీ ఇక్కడ దేవుని బిడ్డలను ప్రాణాలు తీసివేసేటువంటి ఏహ్యమైన కార్యము చేసింది ఈ పట్టణం. జాగ్రత్తగా ఆలకించండి. బబులోను రాజు బెల్షస్సరు కేవలం పాత్రలు మాత్రమే వాడాడు. కానీ ఇక్కడ ఈ రోమా పట్టణము సాతాను ప్రభావం చేత నింపబడి సాతాను సింహాసనము క్రింద ఉండి 10 దేశాల కూటమును కలుపుకొని ఈ పట్టణము అనేటువంటిది క్రూర మృగమైనటువంటి నియంత మీద కూర్చొని ఉండి చేసిన కార్యములలో ప్రధానమైన ఏహ్యమైన కార్యం ఏమిటయ్యానంటే దేవుని చేతిలో పాత్రలుగా ఉన్న దేవుని బిడ్డలను సంహరించింది. రోమా పట్టణము ప్రారంభము దగ్గర నుంచి మనం గమనించినట్లయితే సీజర్ అగస్టస్ అనేటువంటి వాడి కాలములో భయంకరమైనటువంటి క్రైస్తవుల వధ జరిగింది. ఎంత భయంకరంగా జరిగింది అన్నంటే, నేను క్రీస్తుని అంగీకరించాను అన్నంటే నిర్దాక్షిణంగా అతన్ని చంపివేసి వీధి దీపాలలాగా అతని మీద నూనె పోసి నిప్పు పెట్టించి వెలుతురుగా ఉంచేటువంటి వాళ్ళు సింహాలకు ఆహారముగా వేశారు. ఎక్కడ దొరికితే అక్కడ ఊచకోత కోశారు. భయంకరమైనటువంటి వధ జరిగింది. దేవుని పాత్రలనే ఉపకరణములు ఉపపత్నులతో మద్యము తాగడానికి వాడినటువంటి ఆ బెల్షస్సరును ఒక్క రాత్రిలో చంపేస్తే ఈ పట్టణం, అందుకే దీనికి బబులోను, మహాబబులోను అని పెట్టారు. బబులోను అంటే అది కేవలం పాత్రలతోనే ఏహ్యమైన కార్యం చేసింది. కానీ ఇక్కడ దేవునికి ప్రతిష్ట చేసుకున్నటువంటి బిడ్డలను సంహరించింది, అపవిత్రపరిచింది. పైగా తాను దేవుడునని చెప్పుకుంటున్నటువంటి నియంతకు పరిశుద్ధులైనటువంటి వారిని లోబరచటానికి అనేక ప్రయత్నాలు చేసింది. 666 ముద్రను ప్రవేశపెట్టారు, రేషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు, దాహమునివ్వకుండా ఇబ్బంది పెట్టారు. ఎన్ని శ్రమలు వచ్చినా మీరు దేవాలయముల్లోనికి వెళ్ళి ప్రార్థన చేస్తే మిమ్మల్ని దేవాలయముల్లో నుంచి తీసుకొని వచ్చి చంపేసేటువంటి వారు వస్తారు అని యేసుక్రీస్తు ఆ కాలములో చెప్పిన ఆ మాటను ఈ కాలములో నెరవేర్చబడుతూ ఉన్నది. రోమా పట్టణమును ఆధారము చేసుకుని నియంత ద్వారా వచ్చినటువంటి సైన్యం ప్రపంచమంతటా క్రీస్తును అనుసరించి నడిచేటువంటి వారిని సమూలముగా ధ్వంసం చేయాలి అనేటువంటి ఒక కంకణాన్ని కట్టుకున్నారు. ఎందుకంటే రెండో ప్లేస్లో ఉన్నటువంటి మతము మహమ్మదీయుల మతం. భయపడేది లేదు, దేవుని వాక్యాన్ని వాక్యముగా ప్రకటించడమే నాకు నేర్పించాడు. మొదటి స్థానంలో ఉంది క్రైస్తవులు ఉన్నారు. ప్రపంచమంతటా అత్యధికమైన స్థానంలో ఉన్నది క్రైస్తవులు. రెండవది మహమ్మదీయులు. ఈ క్రైస్తవులు లేకుండా చేస్తే మహమ్మదీయులే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు అనేటువంటిది అక్కడ వారి ఉద్దేశం. జాగ్రత్తగా ఆలకించండి. ఇప్పుడు ఈ రెండవ స్థానంలో ఉన్నటువంటి మహమ్మదీయులు ఉగ్రవాద సంస్థలను ఆశ్రయించినా ఆశ్రయించకపోయినా నియంత అనేటువంటి వాడు వీళ్ళందరినీ కలుపుతాడు. మహమ్మదీయులు అనేటువంటి పదము మాత్రమే ఇక్కడ మనకు పైకి కనబడుతున్న అధికారం అంతా కూడా ఉగ్రవాదుల చేతుల్లో నుంచే జరుగుతుంది. ఈ నియంత చెప్పిన మాటల గుండానే జరుగుతుంది. కాబట్టి ఈ నియంత అనేటువంటి వాడు తనను తాను రాజుగా కనపరుచుకోవడానికి, తాను దేవుడిగా కనబడడానికి, తన గురువు అయినటువంటి ఆ లూసిఫర్ గారిని ప్రపంచము మీద ఉన్నటువంటి రాజ్యాన్ని అక్షర సంబంధమైందిగా కనపరచడానికి వాడు స్థాపించిన సామ్రాజ్యమే రోమా పట్టణములో నుంచి ప్రారంభించాడు. సహోదరులారా, వీడు ప్రారంభించినటువంటి ఈ రాజ్యములో ప్రధానమైన ఎజెండా ఏహ్యమైన కార్యము. ఒకటి దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు, రెండవది దేవుని బిడ్డలను సంహరిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలను సంహరించినటువంటి వీడి పరిస్థితి బ్రతికుండగానే దేవుడు అగ్నిగుండానికి పంపించాడు. దాని గురించి మనం ముందు మాట్లాడదాం. అయితే ఇక్కడ మనం ధ్యానం చేస్తూ ఉన్నటువంటి 4వ వచనంలో ఏహ్యమైన కార్యములు అనగా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరిగిస్తూ దేవుని బిడ్డలను సంహరిస్తూ ఇంకా ఏమని రాస్తున్నాడు చూడండి, తాను చేయుచున్న వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములు, వ్యభిచార సంబంధమైన అపవిత్ర కార్యములు. వ్యభిచారము చేసేటువంటి స్త్రీలు కొంతమంది ఉన్నారు. వీరు వారి యొక్క సంపాదన కోసం వారి యొక్క దేహాన్ని అరువుకిస్తారు. అట్లానే ఇక్కడ ఉన్నటువంటి ఈ రోమా పట్టణము ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలందరి మీద అధిపతిగా ఉండడానికి ప్రతి ఒక్క అధినేతను, ప్రతి ఒక్క వ్యాపారస్తుడిని, ప్రతి ఒక్క ధనవంతుణ్ణి తన వైపు ఆకర్షించుకోవడానికి, తనతో పాటు స్నేహభావము కలిగి ఉండడానికి, లాలూచీలు అంటారు, కలిగి ఉండడానికి ఈ పట్టణము అనేటువంటి స్త్రీ చేస్తున్న వ్యభిచారం ఏమిటయ్యా అనంటే, తనను సృష్టించిన వానిని విడిచి తను దేవుడిగా ప్రకటించుకుంటున్నటువంటి వాడిని ప్రపంచానికి పరిచయం చేయడంలో పూర్తిగా వ్యభిచారపు పాత్రను పోషిస్తూ ఉంది ఈ రోమా పట్టణము. అర్థమవుతుందని భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఏహ్యమైన కార్యములు ఒకటి, వ్యభిచార సంబంధమైనటువంటి కార్యము ఒకటి, ఈ రెండిటిని కలిపి ఉన్నటువంటి ఒక పాత్రను ఆ రోమా పట్టణం పట్టుకొని ఉన్నది. ఎవడైనా సరే రావచ్చు, ఎవరైనా సరే ఇక్కడ వ్యాపారం చేయవచ్చు, ఎవరైనా సరే ఇక్కడ మీరు సుఖభోగాలను పంచుకోవచ్చు, మీ భోగేచ్ఛలను ఇక్కడ పంచుకోవచ్చు, మీ భోగేచ్ఛల ద్వారా మీకు కావలసినటువంటి ఆ యొక్క యూగో ఫీలింగ్, మీలో ఉన్నటువంటి అహంకారము, మీలో ఉన్నటువంటి ఆ గర్వము, మీలో ఉన్నటువంటి నేనే అనేటువంటి తత్వాన్ని మీ రాజ్యములో, మీ ప్రాంతములో మీరు అధికారపూర్వకంగా ఉండడానికి మేము సపోర్ట్ చేస్తాము అని పలికేటువంటి పట్టణము. అయితే దీనికి వచ్చిన లాభం ఏమిటయ్యానంటే, ఈ సపోర్ట్ వలన ఏ ప్రాంతంలోనైతే ఈ ధనవంతులు ఉన్నారో, ఏ ప్రాంతంలోనైతే ఈ వర్తకులు ఉన్నారో, ఏ ప్రాంతంలోనైతే ఈ భూరాజులు ఉన్నారో వీరందరినీ తన వైపు ఆకర్షించుకొని సాతాను సామ్రాజ్యాన్ని విస్తరించడమే ఈ పట్టణములో ఉన్న ప్రధానమైన ఉద్దేశము. ఆది నుంచి కూడా, అనగా రోమా పట్టణము ఒక రాజ్యముగా ప్రకటించుకుంటున్నటువంటిది మొదలుకొని ఆ పట్టణం చేస్తున్న పని అదే. ఇప్పుడు 7 సంవత్సరాల శ్రమల కాలానికి, 7 సంవత్సరాల శ్రమల కాలానికి, 7 సంవత్సరాల శ్రమల కాలానికి రెఫరెన్సులతో సహా నేను చూపిస్తా. కొంతమంది 7 సంవత్సరాల శ్రమల కాలమని బైబిల్లో ఉందా అని అంటూ ఉన్నారు. బైబిల్లో ఉంది కాబట్టే, దానియేలు గ్రంథములో కానీ prakatana grandhamulo కానీ ఉంది కాబట్టే దేవుడు 7 సంవత్సరాల్ని విభజించి మొదటి 3.5 సంవత్సరాలు అని, రెండవ 3.5 సంవత్సరాలు అని, లూసిఫర్ గాడి యొక్క అనుచరుడికి ఒక వారము కాలం అనగా 7 సంవత్సరాలు అని చెప్పేసి స్పష్టంగా బైబిల్లో వ్రాయించి ఇచ్చాడు. ఈ కాలంలో ఈ రోమా పట్టణము అనేటువంటిది నియంత వీపు మీద ఆసీనమైన పట్టణము. అయితే ఈ పట్టణము చేతిలో ఉన్నటువంటి ఈ యొక్క పాత్ర ఏహ్యమైన కార్యములతోనూ వ్యభిచార సంబంధమైన మద్యముతోనూ నిండి ఉన్నటువంటి పాత్ర. 5వ వచనం, దాని నొసట దాని పేరు ఇలాగూ వ్రాయబడి ఉన్నది, మర్మము వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను అని వ్రాయబడి ఉన్నది. ఈ స్త్రీ పేరు నేనేమో రోమాపట్టణం అని చెప్తున్నాను, ఇక్కడ మహాబబులోను అని వ్రాయబడి ఉన్నది. క్రూర మృగము మీద కూర్చొని ఉన్నటువంటి ఈ పట్టణము పేరు మహాబబులోను అని వ్రాయబడి ఉన్నది. మహాబబులోను అని అంటే నెబుకద్నెజరు కాలంలో ఉన్నటువంటి బబులోను పట్టణం కాదండి. ఇక్కడ ఉన్నటువంటి మహాబబులోను వేరు, ఆ బబులోను వేరు. బబులోను మాత్రమే ఆ బబులోను పట్టణము, ఆ బబులోను సామ్రాజ్యము. కానీ ఇక్కడ మహాబబులోను వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను. రోమా పట్టణం అని మరి నేను ఎందుకు చెప్తున్నాను అన్నంటే, ఇక్కడ రెండు విషయాలు నేను మీకు చెప్పాలి. ప్రధానమైనటువంటి ఆధారం ఒకటి ఉంది. 7 కొండల మీద కట్టబడిన పట్టణము ఒకటే ఒకటి, అది రోమా పట్టణమే. ఇంకొక చిన్న పట్టణం ఉంది, అది మన ఆంధ్రాలో ఉన్నటువంటి పట్టణము. అయితే ఈ మహాబబులోను అనేటువంటి దానిని రోమా పట్టణము అని చెప్పడానికి ఎందుకు ఈ అధ్యాయములో అపోస్తుడైనటువంటి యోహాను గారు రాయలేదు అన్నంటే, జాగ్రత్తగా ఆలకించండి. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ధూమ్ర రక్తవర్ణములు ధరించుకొని, బట్టలను ధరించుకొని ఉన్నది, ముత్యములతోనూ రత్నములతోనూ బంగారముతోనూ అలంకరించబడి ఉన్నది, చేతిలో ఒక పాత్ర ఉన్నది, ఆ ఏహ్యమైనటువంటి కార్యములతోనూ వ్యభిచార సంబంధమైనటువంటి కార్యములతోనూ నిండి ఉన్న పాత్ర. అయితే దాని నొసట ఈ పేరు ఉన్నది, మహాబబులోను, ముందు మర్మము అని వ్రాశాడు. ఎందుకు ఇట్లాగూ వ్రాశారు అని అంటే జాగ్రత్తగా ఆలకించండి. ఈ గ్రంథము వ్రాసింది గ్రీకు భాషలో. గ్రీకు భాషలో వ్రాశారు. ఆ పాత నిబంధనలో ఎక్కువ భాగము అరామిక్లో రాశారు. క్రొత్త నిబంధన అంతా కూడా గ్రీకు భాషలో వ్రాశారు. గ్రీకు భాషలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రంథాన్ని వ్రాసినటువంటిది యోహాను గారు పద్మాసు ద్వీపంలో వ్రాశారు. పద్మాసు ద్వీపము అన్నంటే రోమీయుల యొక్క ఒక కారాగారము అని చెప్పొచ్చు. అక్కడ ఖైదీలను ఉంచేటువంటి వారు. అక్కడికి యోహాను గారిని పంపించినప్పుడు దేవుడు దర్శించిన తర్వాత వ్రాస్తూ ఉన్నటువంటి పుస్తకము. దీనిని ఒకవేళ అధికారులు చూస్తే ఏమవుతుంది అని అంటారా? అక్కడ ఉన్నటువంటి భాష, రోమీయులు మాట్లాడుతున్నటువంటి భాష, రోమీయులు అక్కడ అలవరిచినటువంటి భాష, రాయడానికి ఇచ్చినటువంటి భాష, అధికారపూర్వకంగా ఉన్నటువంటి భాష గ్రీకు భాష. ఆ గ్రీకు భాషలో వ్రాస్తూ ఉన్నటువంటి దీనిని అక్కడ ఉన్నటువంటి రోమా వాళ్ళు గనక చదివి ఈ రోమా పట్టణము గురించి ఇదిగో యోహాను గారు ఇట్లా రాశాడు అని చెప్పేసి ఆ గ్రంథాన్ని ఒకవేళ ప్రజలకు అందకుండా చేసే ప్రమాదము ఉన్నది కనుక దేవుడు ముందుగానే దానిని యోహాను గారికి తెలియజేసి రోమా అనేటువంటి పేరు కనబడకుండా గుర్తు, ప్రధానమైనటువంటి గుర్తును వ్రాయించి అక్కడ మనకి ఇమిడ్చి పెట్టాడు. అంతేగాని ఇది వేరొక ఆలోచన చేయడానికి ఆస్కారమే లేదు. ఇది ఖచ్చితంగా రోమా పట్టణమే. ఈ రోమా పట్టణము అనేటువంటి దాని గురించి రాయకపోవడానికి ఒకే ఒక కారణం, ఆ పేరు రాయకపోవడానికి ఒకే ఒక కారణం ఏమిటయ్యానంటే అప్పుడు పరిపాలనలో ఉన్నటువంటిది రోమా ప్రభుత్వం.
రోమీయులు ప్రపంచాన్ని రూల్ చేస్తూ ఉన్నారు ఆ కాలంలో. రోమా గురించి ఈ రీతిగా వ్రాసినట్లయితే 7 సంవత్సరాలలో ఈ రోమా పట్టణం నాశనం కాబోతూ ఉన్నది, 10 మంది రాజులు వచ్చి ఈ రోమా పట్టణాన్ని తగలబెట్టి వేస్తారు అని అంటే అక్కడ ఉండేటువంటి ప్రమాదము ఈ గ్రంథాన్ని బయటికి రాకుండా ఉండేటువంటి ప్రమాదము కనుక అది రాయనివ్వకుండా విశ్వాసులకు అర్థమయ్యేటువంటి విధముగా 7 కొండల మీద కట్టబడినటువంటి పట్టణం అని స్పష్టంగా వ్రాసి దానికి పేరు మాత్రం ఏమని పెట్టారయ్యా అంటే మహాబబులోను అని పెట్టారు. మహాబబులోను అని వ్రాయడానికి కారణము అది ఒక్కటి. అర్థమైందని భావిస్తూ ఉన్నాను. ఇప్పటి వరకు మనము యోహాను గారు అరణ్యానికి వెళ్ళి అరణ్యములో ఉన్నటువంటి మృగాన్ని, మృగం మీద ఉన్నటువంటి స్త్రీని, స్త్రీ యొక్క వస్త్రధారణ, అలంకరణ, తన చేతిలో ఉన్నటువంటి పాత్ర, తన నొసట మీద వ్రాయబడినటువంటి పేరు వరకు మనం ధ్యానం చేశాం. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు తోడైండునుగాక. prakatana grandam సృష్టికి చివరి రోజులు అనేటువంటి పుస్తకాన్ని ఉచితంగా మీకు అందిస్తూ ఉన్నాం. అవసరమైనటువంటి వారు మీ యొక్క అడ్రస్ని ఈ నెంబర్కి వాట్సాప్లో పంపించండి. తప్పకుండా మీకు ఈ పుస్తకాన్ని మేము అందిస్తాం. మీ అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం.